అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం కూడా జరుగుతుందండి. ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుంది. సంతలో రేట్లు ఏ విధంగా అయినా పూర్తి వివరాలని మనం తెలుసుకుందాం. ఈ రోజు అడ్రస్ వచ్చేసి కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు టౌన్ లోనే జరుగుతుంది సంత ఇది. ఇక్కడ మేకపోతులు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్పావు పోతులు? ఒక్కోటి పదివేల ఆరు ఉన్నాయి. ఒక్కోటి పదివేలు చెప్పినాడు. పది కిలోలు వచ్చాయా? అచ్చా అచ్చా, పది కిలోల పైన వస్తాయంట. ఒక్కోటి పదివేలు చెప్పినాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఇది పొట్లేందండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చి. పెద్ద అయిందే. ఎంత అయిపోయాయా? ఇరవై ఎనిమిది వేల. ఎంత వస్తుంది మాంసం? ముప్పై రాదు, కేజీ వెయ్యి రూపాయలు అంటావా? ఫిక్స్ రేట్ ఏమన్నా తగ్గించుకుంటారు, అదే రేట్ ఏమి ఉండదు.
పది పది ఇరవై కేజీలు చీర
ఎంత అంటావా?
కొట్టేది.
ఆహా, ఊట కొట్టినది ఇది. కొవ్వు ఎక్కువ ఉంటుంది కదా, కొవ్వు ఎక్కువ ఉంటుంది కదా దీనిలో, అంతా కొవ్వే.
దాని పేరు డొంకెలే మన నిండా పడుతుంది.
తెలే కొవ్వు అయితే దండిగా పడతాయంట ఊట కొట్టిన వాళ్ళకైతే.
బాగా పోయి
వేదులు వాంతులు వచ్చాయి.
పోతుంటే మేము చూస్తుంటే కదా అంతా తీసేస్తారు.
అది ఎక్కువ నిజం చెప్పాడు, ఒట్ట కొట్టిన దానిలో కొవ్వు ఎక్కువ ఉంటుందంట. కానీ కొన్ని పోతులు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్పావునా పోతులు? రేట్ ఏంటి చెప్పినా? ముప్పై వేల. ఏ జతనా? జత ముప్పై వేలు చెప్పినాడు. ఈ పక్క కొన్ని ఉన్నాయి. ఈ సన్న సందు, దీంట్లోనే కార్లు ట్రాక్టర్లు పోవాలంటే పోలేవు. ఇక్కడ పోతుంది, అడుగుదాం. ఇక్కడ ఒక పోతుంది. ఎంత చెప్పావునా?
ఇరవై యాభై వేలు ఉంది ఇది.
ఇరవై వేల. యాభై కేలు ఉంది. యాభై కేలు ఉందంట, ఇరవై వేలు చెప్తున్నాడు అన్నవే.
యాభై కేలు ఉంది, యాభై వేలు ఉంది. కాటేసిన ప్రాణంతో
పానంతో యాభై కేలు ఉందంట. పోతులు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చి. రెండు పోతులు, ఇది బరక. ఇది ఎంత అయిపోయావునా రెండు పోతులు?
ఈ రెండు ఎటైపోయా పోతులు?
ఇది మూడు కావాలా? ఇది మేక పిల్లన, ఇది మేకపోతు.
సరే, ఎటైపోయామంట?
ఇరవై చెప్పాను మూడు ఇరవై ఐదు.
మూడు కలిసి ఇరవై ఐదు వేలు. ఒక పోతు, మూడు రెండు మరకలు.
మేకపోతు మేక రెండు మరకలు లేదు.
అదే అదే అదేలే, ఇంకా నేను చెప్పింది అదే లెక్క. రీజనబుల్ రేటే చెప్పినాడు. పొట్టి మేకలు ఇవి తక్కువనే వచ్చాయి, ఇంకా తగ్గించుకుంటాడు. ఫిక్స్ రేట్ ఏంలే. ఈ పక్క ఉన్నాయి రెండు పోతు, ఆ పక్క రెండు ఉన్నాయి. బాగున్నాయి తెల్లవి రెండు. ఎంత చెప్పినావు తమ్ముడు? ఇరవై వేలా? ఇరవై వేలు చెప్పినాడు.
पैसे देता नहीं मैं। क्या पंची कैसा बोल रहा है? पंची हजार पंची हजार बोल रहा है वो। क्या बोल रहा है? एक बात बोल जा, मैं बोले था, बोले एक बात दो।
ఇంకా రెండు పోతులు ఉన్నాయి. ఎంత చెప్పినావునా? కొన్నావా? సరే, రేట్లే
రేటు అడుగుతానులే. టీవీలు టీవీలు పెడతాడు.
పదిహేడు వేలా? ఒక్కొక్కటి పదిహేడు వేలు, ఒక్కొక్కటి పదిహేడు వేలు చెప్పినాడు అది ఆయన. ఇదే అండి జమ్మలమడుగు సంత, ప్రతి గురువారం కూడా జరుగుతుంది అండి. మేకపోతులు అడుగుదాం ఎట్ట చెప్తున్నాడో ధర వచ్చేసి. ఎంత అయిపోయావునా?
యాయి చూపి అడుగు చెప్తారా?
పదహైదు వేల జత పదహైదు వేలు చెప్పినాడట. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారు.